హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? Welcome to Lisa channel. Health బాగాలేదు అందుకని చెప్పేసి లీవ్ తీసుకున్నా, బట్ అది ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ వీక్ ఒక స్పెషల్ డే ఉంది, సో దానికోసమని ఆన్లైన్లో డ్రెస్ ఆర్డర్ ఇచ్చుకున్నా. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి. ఒకటి కాదు, యాక్చువల్లీ రెండు డ్రెస్సులు ఆర్డర్ ఇచ్చుకున్నా. ఒకటి నేను ఆర్డర్ ఇచ్చుకున్నా, ఇంకోటి మా అక్క ఆర్డర్ ఇచ్చింది. రెండిట్లో ఏది బాగుందో మీరే చెప్పండి, ఓకేనా? ఇది యాక్చువల్లీ నేను చాలా లాంగ్ బ్యాకే ఆర్డర్ చేశాను, ఇప్పుడు వేసుకుందామని చెప్పేసి. మళ్ళీ దొరుకుతుందో దొరకదో అని చెప్పి స్టాక్ అవుట్ అయిపోతాయి కదా తొందరగా, అందుకనేసి. స్పెషల్ డే ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను వీడియోలో. సో ఇది టాప్ కుర్తా అండ్ ఇది వచ్చేసి కింద బాటమ్ ధోతి టైప్ వచ్చింది డ్రెస్. బాగుందో లేదో చెప్పండి నాకు, కొత్త డ్రెస్. అండ్ ఇది వచ్చేసి మా అక్క ఆర్డర్ చేసింది,
అది ఎప్పటిది పిల్ల?
ఇప్పుడే వచ్చింది కొత్త డ్రెస్. సో ఇది నా ఫస్ట్ డ్రెస్, నేనే ఆర్డర్ ఇచ్చుకున్నా. ఇది టాప్, ఇదేమో ధోతి ఇట్లా. దీని మీద దుపట్టా ఏం లేదు, ఇది ఇట్లానే వచ్చింది. ఎట్లుందో చెప్పండి. ఇంకోటి ఇది ఇప్పుడే వచ్చింది కొత్త డ్రెస్, మా అక్క ఆర్డర్ ఇచ్చింది వేరే ఆన్లైన్లో నుంచి. ఈ ప్యాటర్న్ కూడా నా దగ్గర లేకుండా, అందుకని ఇది కూడా ఆర్డర్ పెట్టుకున్నా. రెండిట్లో ఏది బాగుందో చెప్పండి.
కాలు బాగుంది, కాలు బాగుంది. బ్యాండేజ్ వేసుకొని కాలు బాగుంది.
ఏ నడిచేటప్పుడు దెబ్బ తగిలింది అందుకనే ఒక 1 వీక్, అంతకంటే ఎక్కువ లేదు. సో ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి, ఓకేనా? రెండు అయితే బాగున్నాయి.
మీకు ఏది నచ్చిందో చెప్పండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలే, పోయి తినేసేస్తా. ట్యాబ్లెట్ వేసుకున్నాను కదా, ఒక 10 minutes ఉండాలని చెప్పేసి ఫస్ట్ ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నా. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఈరోజు దోశ.
సరే, బ్రేక్ఫాస్ట్ ఏం చేసినారు చూపి. చూపి.
చలో,
మీ కిచెన్ రూమ్లోకి రావాలంటే కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు వస్తాయి.
పెద్ద యుద్ధమే చేయాలా? దోశ,
అదేదో వెంకటేష్ సినిమా ఉంటుంది చూడు, తిన్నాక అరిగిపోతుంది ఆ నుంచి ఇది వరకని. సినిమాలు చూడను కానీ చిన్న చిన్నవి గుర్తుండిపోతాయి.
ఇంకో దోశ పిండి నేను ఇందులో కలుపుతాను అంటే ఆ రోజేమో మా వాళ్ళు వద్దన్నారు, ఇప్పుడు వీళ్ళే కలిపేసినారు చూడండి.
గెంటి బాగాలేదు, గంటి రౌండ్ గెంటి పెట్టాలి.
మాకు అదే గంట వచ్చు. అండ్ ఇది చట్నీ, నార్మల్ పల్లి చట్నీ. నేను అస్సలు చేయలేదు.
దోశ ఏంట్లో వేస్తున్నావు? పెన్నంలోనా ఆపం పెన్నంలోనా? అది లైటర్ లైటర్ అంటుకోవడంలే.
ఆపం
ఇది ఒక పెద్ద ఈజీ అయిపోయింది దోశ వేసుకోవడం అందరికి. ఆపం పెనంలో అంటుకోవట్లేదు.
లైటర్ అంటుకోవట్లేదంట. బ్రేకింగ్ న్యూస్ మళ్ళీ
బ్రేకింగ్ న్యూస్ ఏంది, ఎప్పటి నుంచో చెప్పినారు అంటుకోవట్లేదని.
మ్యాచ్ స్టిక్ వేసుకున్న ట్యాబ్లెట్ అరగడానికి ఒక 10-15 minutes పడుతుంది. అంతలోపు ఇది వేసేసుకుంటాం. ఇది కొంచెం వేడైనాక ఫోను చేయి తగిలి స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఆపం వేయడం చూపించలేదు. నేను ఆల్రెడీ ఆపం వేసేసిన. నేను ఈడ ఆపం వేసుకుంటుంటే ఈడ ఈమె చూడండి వాల్నట్స్ తింటుంది.
Brainless fellow brain తిను బ్రెయిన్ వస్తుంది. బ్రెయిన్ లెస్ ఫెలో బ్రెయిన్ తిను బ్రెయిన్ వస్తుంది. బ్రెయిన్ వచ్చినప్పుడు బ్రెయిన్తో మాట్లాడు. తెలివి తెలివి గలవాడు తెలివితో మాట్లాడతాడు.
మీకేమన్నా అర్థమైతే నాకు కామెంట్లో చెప్పండి. నాకేం అర్థం
నాకు వచ్చినట్లు చెప్పా. ఒక్కటే అర్థమైంది ఏంటంటే నాకు బ్రెయిన్ లెస్ ఫెలో బ్రెయిన్ తిను బ్రెయిన్ వస్తుంది. ఖతం.
ఏంటో ఆ బ్రెయిన్ తప్ప నాకేం అర్థం కాలే. ఆపం ఉడుకుతుంది, కొంచెం ఆయిల్ వేద్దాం. పరిస్థితి ఇప్పుడే ఆయిల్ వేసిన గైస్. ఎట్లా ఒకట్లా కష్టపడి పీకేసాను దాన్ని, కొంచెం అంటుకుంది. ఆనియన్ పెట్టలేదు అందుకని ఇట్లా అయింది. సో ఫస్ట్ ఆపం రెడీ అయిపోయింది. Let's eat. ఇంకోటి ఇక్కడ రెడీ అవుతుంది. ఇప్పుడే ఆయిల్ వేసేసాను దీని మీద.
సో ఇందాక ట్యాబ్లెట్ కాళ్ళు అనేది అనింది కదా, ఏంటంటే దరిద్రం బ్రేక్ డ్యాన్స్ ఆడింది నాతో. మొన్న లాస్ట్ వీక్ అనుకుంటా, శివరాత్రికి ఒకరోజు ముందు చిన్న రాయి తగిలింది. చిన్న అంటే చిన్న కాదు, ఒక మీడియం సైజ్ రాయి తగిలింది వచ్చేటప్పుడు. అందుకే కాలు బాగా వాసిపోయింది, స్వెల్ వచ్చేసింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్స్రే తీయించుకోమన్నాడు. ఎక్స్రే తీయించుకున్న తర్వాత మెడిసిన్స్ ఏమన్నా ఉంటే చేంజ్ చేసామన్నారు. నిన్న వెళ్ళిన రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చినాయి అని చెప్పిన. సెకండ్ అప్పం కూడా రెడీ అయిపోయింది చూడండి. అందుకే స్టోరీ మధ్యలో ఆపేసా. సో కంటిన్యూ చేద్దాం. ఏంటంటే స్టోన్ తగిలింది, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చినాయి, ఎక్స్రే కూడా ఓకే. కొంచెం స్వెల్లింగ్ వచ్చింది. అంటే స్వెల్లింగ్ వచ్చిన దగ్గర మోస్ట్లీ చిటికెన వేలు దగ్గర లోపల టిష్యూ డ్యామేజ్ అయింది అన్నారు. దానికి పెయిన్ కిల్లర్ ఇంకా కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. సో అది వేసుకొని ఒక 1 వీక్ రెస్ట్ తీసుకోవాలన్నారు. నేనైతే ఒకరోజు లీవ్ తీసుకున్నా ఈరోజు ఆఫీస్ నుంచి. అది స్టోరీ. నాకు కాలు ఇరిగింది బర్త్డేకి 1 వీక్ ముందే. బట్ ఇప్పుడు ఓకే, మెల్లగా నడుస్తున్నా, అంత ఏం లేదు. కాకపోతే స్పీడ్గా నడవలేకపోతున్నా. అది నిన్న వెళ్ళి డాక్టర్ దగ్గర బ్యాండేజ్ వేయించుకొని వచ్చా. 1 వీక్ వరకు పెట్టుకోవాలని ఉంది. బ్యాండేజ్ అయిపోయిన తర్వాత తీయించుకోవాలి. ఒక 1 వీక్ అయినాక బ్యాండేజ్ తీయించుకోవాలి. చూద్దాం అప్పుడప్పుడు తగ్గుతుందో లేదో అని. కాళ్ళకి ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వద్దు, ఎక్కువ నడవద్దు, రోజుకొకసారి ఐస్ ప్యాక్ వేసుకోవాలి, ఇవన్నీ చెప్పింది. ఓకే అన్న. ఒక 2 డేస్కి మెడిసిన్స్ ముందు తెచ్చుకున్నా. ఎక్స్రే అయిన తర్వాత ఎలాగో చేంజ్ చేస్తారు కదా అని, కానీ అవే మెడిసిన్స్ కంటిన్యూ చెయ్యి, ఇంకొక పెయిన్ కిల్లర్ దానికి యాడ్ చేద్దామని ఉంది. ఇప్పుడు అన్నీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవాలి. మెడిసిన్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. పక్కన ఫార్మసీ ఉంది, వెళ్ళి తెచ్చుకుంటాం తిన్నాక. మన థర్డ్ అప్పం రెడీ కూడా అయిపోతుంది. ఆయిల్ వేసేద్దాం కొంచెం, వేసి కంటిన్యూ చేస్తాం. సో నా అప్పం రెడీ. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ASH WEDNESDAY, భస్మ బుధవారం. మాకు చాలా స్పెషల్ ఈరోజు. మా ఇంట్లో పామ్స్ ఉన్నాయి, మట్టలు ఉన్నాయి. అవి కాల్చేసి క్రాస్ వేసుకోవాలి. నేను ఇంకా వేసుకోలేదు, మా చెల్లి వేసుకుంది. లెంట్ డేస్ స్టార్ట్ అయినాయి కదా మాకు. గుడ్ ఫ్రైడే 40 డేస్ ముందు వస్తుంది. మా ఇంట్లో ఉన్న మట్టలు మమ్మీ ఇప్పుడే కాల్చింది.
బయట అక్కడ బాల్కనీలో కుంపట్లో కాల్చింది నేను చూపిస్తాను మీకు తిన్న తర్వాత. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నా బర్త్డే డ్రెస్సెస్ ఎట్లున్నాయో కూడా కామెంట్ చేయండి. నా అప్పం కూడా అయిపోయింది, ఒకటి లెఫ్ట్. ఈరోజు పిచ్చి పిచ్చిగా ఆకలి వస్తుంది, అందుకే 4 అప్పం చేసుకొని తిన్నా. చిన్న చిన్న, అది కూడా పెద్దదేం కాదు, అది ఎంత ఉంటే అంత సైజు. మీరు కూడా ట్రై చేయండి, అప్పం బాగుంటుంది. ఇప్పుడైతే చట్నీతోనే తినండి. వన్స్ ఈ బర్త్లో విషయం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చికెన్తో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఒకవేళ నాన్ వెజ్తో తినాలంటే పాలకూరతో తినండి, బాగుంటుంది. పాయా కర్రీ. ఇక మా ఇంట్లో ఉన్న బట్టలు తీసి ఇట్లా కాల్ చేసినాం. ASH WEDNESDAY కదా, సో ఇది ఇట్లా వేసుకుంటాం మేము ASH WEDNESDAY రోజు. ఇదిగో నుదుటి మీద, ఫోర్ హెడ్ మీద ఇట్లా క్రాస్ లాగా వేసుకుంటాము. లేదు అంటే కొంతమంది ఇట్లా నార్మల్ బొట్టు లాగా పెట్టుకుంటారు, ఇట్లా డాట్ లాగా. కొంతమంది ఏమో ఇట్లా ఇంటూ లాగా వేసుకుంటారు. కొంతమంది ఏమో ఇట్లా మొత్తం స్ప్రింకిల్ చేసేసుకుంటారు నార్మల్గా. కొంతమంది ఏమో ఇట్లా హెడ్ మీద అంటే లైట్గా వేసుకుంటారు యాష్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటారు. మేమైతే ఇలాగ వేసుకుంటాము ముందు నుంచే. మీ ఇంట్లో మీరు ఇట్లా వేసుకున్నారో లేదో చెప్పండి ASH WEDNESDAY రోజు. సో మీకు డ్రెస్సెస్ నచ్చితే ఎలా ఉన్నాయో చెప్పండి. నేను లింక్స్ పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఎప్పుడు పెడతానో తెలియదు, 2-3 డేస్ టైం అయితే తీసుకుంటాను నేను. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపల 7:30 అట్లా అవుతుంది. 7:30 8 ఆ టైంలో అయితే పెడితే ఎవరు చూడట్లేదు. ఒక హార్డ్లీ ఒక 50, 60, 100 అంతకంటే ఎక్కువ చూడట్లేదు. పెట్టి కూడా ఒక్కోసారి వేస్ట్ అనిపిస్తుంది. అండ్ ఆ టైంలో సరిగా సిగ్నల్ కూడా ఉండట్లేదు పెట్టడానికి. సో వీడియో చాలా లాంగ్ టైం తీసుకుంటుంది అప్లోడ్ అవ్వడానికి. సో మీరైతే ఇట్లనే ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు 1.3K subscribers ఉన్నారు ఛానల్కి. Thank you so much. మీరు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అట్లనే వీడియోస్ చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో అది ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ఒక like, share, comment and subscribe మాత్రం తప్పకుండా చేసుకోండి. 1.3K చాలా హ్యాపీగా ఉంది. Thank you, bye.